లోక్సభలో జమిలి బిల్లులు. విపక్షాల వ్యతిరేకత మధ్య ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లులను ప్రవేశపెట్టిన కేంద్రం. అనుకూలంగా రెండు వందల అరవై తొమ్మిది, వ్యతిరేకంగా నూట తొంభై ఎనిమిది. నూట ఇరవై తొమ్మిదివ రాజ్యాంగ సవరణ, కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లులను ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి మేఘ్వాల్. బిల్లులపై ఓటింగ్కు పట్టుబట్టిన కాంగ్రెస్ సహా విపక్షాలు. అంగీకరించిన స్పీకర్. కొత్త పార్లమెంట్ భవనంలో తొలిసారి ఎలక్ట్రానిక్ పేపర్ స్లిప్ పద్ధతిన ఓటింగ్. అనంతరం తొంభై నిమిషాల పాటు వాడివేడి చర్చ. రాజ్యాంగానికి, లౌకిక స్ఫూర్తికి విరుద్ధం అంటున్న విపక్షాలు. పార్లమెంటుకు సవరణాధికారం లేదన్న కాంగ్రెస్. కొట్టిపారేసిన కేంద్రం. జేపీసీలో చర్చిద్దామన్న షా. బిల్లులను జేపీసీకి నివేదిస్తూ నేడు సభలో తీర్మానం. కీలక ఎన్నికల వాగ్దానాన్ని నిలబెట్టుకునే దిశగా మోదీ ప్రభుత్వం ముందడుగు వేసింది. లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాల శాసనసభలకు ఏకకాలంలో ఎన్నికలు జరిపేందుకు ఉద్దేశించిన రెండు జమిలి బిల్లులను కేంద్రం మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టింది. దీన్ని రాజ్యాంగంపైనే దాడిగా విపక్షాలు అభివర్ణించాయి. మోదీ సర్కారుది ఫక్తు నియంతృత్వ ధోరణి అంటూ మండిపడ్డాయి. అధికార విపక్షాల ఆరోపణలు, ప్రత్యారోపణలతో సభలో యుద్ధ వాతావరణం నెలకొంది. చివరికి వ్యవహారం ఓటింగ్ దాకా వెళ్ళింది. జమిలి బిల్లులపై జేపీసీలో కూలంకషంగా చర్చిద్దామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించినా విపక్షాలు శాంతించలేదు. రాజ్యాంగ సవరణ బిల్లుల ఆమోదానికి పార్లమెంటులో మూడింట రెండొంతుల మెజారిటీ లేదని తెలిసి మోదీ సర్కారు విఫలం చేస్తోందని ఎద్దేవా చేశాయి. జమిలి బిల్లులు రాజ్యాంగ వ్యతిరేకమని, సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధమని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా విమర్శించారు. పార్లమెంట్ ఆవరణలో ఆమె మీడియాతో మాట్లాడారు. బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు పునరుద్ఘాటించారు. రాజ్యాంగ సవరణలకు కావాల్సిన మూడింట రెండొంతుల మెజారిటీ బీజేపీకి లేదని లోక్సభలో ఓటింగ్తో తేలిందని కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ అన్నారు. కేంద్రంలో ప్రభుత్వం పడిపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎందుకు కుప్పకూలాలి? ఇందులో ఏమన్నా అర్థముందా? అని ప్రశ్నించారు. సభలో రాజ్యాంగాన్ని ఖూనీ చేసేందుకు మోదీ సర్కారు ప్రయత్నించిందని మనీశ్ తివారీ మండిపడ్డారు. ఓటింగ్ వ్యవహారం బీజేపీకే బెడిసి కొట్టిందని పార్టీ ఎంపీ మాణిక్కం ఠాగూర్ అన్నారు.
జమిలి ఎన్నికలు భారత్కు కొత్తేమీ కాదని కేంద్రం పేర్కొంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి అరవై ఏడు వరకు అన్ని రాష్ట్రాల శాసనసభలకు, లోక్సభకు పాటు ఎన్నికలు జరిగాయని గుర్తు చేసింది. పలు రాష్ట్రాల్లో అసెంబ్లీలు గడువుకు ముందే రద్దవడం వల్ల పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి జమిలికి బ్రేక్ పడింది అని మంగళవారం ఉదయం లోక్సభలో జమిలి బిల్లులను ప్రవేశపెట్టడానికి ముందు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. నాలుగో లోక్సభ కూడా పంతొమ్మిది వందల డెబ్బైలో గడువుకు ముందే రద్దయింది. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సాధారణ ఎన్నికలు జరిగి ఐదో లోక్సభ కొలువుతీరింది. ఎమర్జెన్సీ నేపథ్యంలో దాని గడువును ఆర్టికల్ మూడు వందల యాభై రెండు సాయంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దాకా పొడిగించారు. అనంతర కాలంలో ఆరో, ఏడో, తొమ్మిదవ, పదకొండువ, పన్నెండువ, పదమూడువ లోక్సభలు కూడా అర్ధాంతరంగానే ముగిశాయి. పలు రాష్ట్రాల్లో శాసనసభలకూ అదే పరిస్థితి ఎదురవుతూ వస్తోంది. దాంతో తరచూ ఎక్కడో ఒక చోట ఎన్నికలు జరిగే పరిస్థితి నెలకొంది. దాంతో పార్టీలు, నేతలు, చట్టసభలు, అధికారాలు, అధికారులు పాలనను పక్కనబెట్టి ఎన్నికలను ఎదుర్కోవడంలో గడపాల్సి వస్తోంది. అందుకే కోవింద్ కమిటీ సిఫార్సులకు అనుగుణంగా దేశ ప్రయోజనాల రీత్యా జమిలి ఎన్నికలను తిరిగి పట్టాలపైకి తేవాలని సంకల్పించారు. పాలనలో స్థిరత్వానికి అది వీలు కల్పిస్తుందని కేంద్రం వివరించింది. జమిలి బిల్లులను రాజ్యాంగ మౌలిక నిర్మాణాలపై దాడిగా కాంగ్రెస్ సభ్యులు మనీష్ తివారీ అభివర్ణించారు. వాటిని తమ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోందన్నారు. రాజ్యాంగంలోని ఎటువంటి కీలకాంశాలను సవరించే అధికార పరిధి పార్లమెంటుకు లేదని ఆయన గుర్తు చేశారు. జమిలి ఎన్నికలు జరపాలంటే.